హలో ఎవ్రీవన్, సో నాకు గ్రూప్ ఫోర్ సంబంధించిన నేను ఎట్లా కష్టాలని ఈ వీడియోలో మొత్తం స్ట్రగుల్ చేస్తున్నాను group four journey వచ్చేసి. సో మండల కేంద్రానికి చెందిన మల్లగౌడ్ విజయలక్ష్మి దంపతులు కుమారుడు సాయి గ్రూప్ ఫోర్ ఉద్యోగం సాధించాడు. చిన్నతనం నుంచే సాయి చదువులో రాణించేవాడు. ఉన్నతమైన చదువులు వెళ్దామని అనుకుంటే నిత్యం పేదరికం వెంటాడుతూ ఉండేది. తండ్రి క్యాన్సర్ బారిన పడ్డాడు. ఆ బాధలతో పాటు కుటుంబంలో మరింత ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఒకవైపు ఇంటి పెద్ద బాధ్యతలు చూసుకుంటూ తండ్రిని కాపాడుకునేందుకు వ్యవసాయ భూములు అమ్ముకున్నాడు. ఆర్థిక ఇబ్బందుల నడుమ తండ్రి అనారోగ్యంతో చదువుకు చదువుకునేందుకు వెళ్ళలేక ఆసుపత్రి గోడల మధ్యనే ప్రయాణించాడు. రోజు రోజుకు మరింత ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ వచ్చాయి. ఈ తరుణంలో తండ్రి చేస్తున్న వృత్తిని నమ్ముకొని కళ్ళు కార్మికుడిగా పని మొదలుపెట్టాడు. దూర విద్య ద్వారా డిగ్రీలో చేరాడు. ఈ క్రమంలో తండ్రి మల్లారెడ్డి సారీ మల్లాగౌడ్ మృతి చెందాడు. ఓపెన్ డిగ్రీ పూర్తి చేసి ఆ బదులను గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని సన్నద్ధమయ్యాడు. గీతా కార్మికుడు పనిచేస్తూనే ఇంట్లోనే పరీక్ష సన్నద్ధ సిద్ధమై ఉద్యోగాలు సాధించాడు. సో నేను ఈ పిక్ చేయడానికి కారణం ఏంటంటే ఫోటోలో చూడండి, వెనకాల ఇక్కడ నిచ్చెన, ఇది నిచ్చెన అంటారు. వెనకాల మనకు చెట్టు ఉంది, ఈత చెట్టు అంటారు ఇది. సో నేను ఈ వర్క్ చేస్తున్నట్టు ఈవెన్ గ్రూప్ ఫోర్ ప్రిపరేషన్ డ్యూరింగ్లో కూడా నేను ఈ వర్క్ చేస్తున్నా. Morning two three hours, evening ఒక three hours, six hours work చేస్తూనే ఉంటుండే. వర్క్ చేస్తూనే ప్రిపేర్ అయినట్టు. ఎందుకు ఈ పిక్ చేయడానికి ఏంటంటే నేను ఈరోజు ఇట్లా జాబ్ రావడానికి నాకు ఇన్స్పిరేషన్ ఈ ఇదే. ఎందుకంటే నాకు అప్పుడు ఈ ఈ వృత్తి వల్ల నాకు ఫుడ్ అనేది వచ్చింది అప్పుడు. సో చాలామంది ఏమనుకుంటారు అంటే నేను ఓపెన్ డిగ్రీ చేసిన అండి, చాలామంది తెలియదు. నేను ఓపెన్ డిగ్రీ చేసిన, ఎటువంటి హైదరాబాద్ పోలేదు, ఎటువంటి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోలేదు, ఎటువంటి టెస్ట్ సిరీస్ తీసుకోలేదు. చాలా అంటే చాలా, ఎందుకంటే నేను అన్నీ చెప్తా, ఒక టెన్ మినిట్స్లో అన్నీ చెప్తాను, మీ టైం ఎక్కువ వేస్ట్, ఎందుకంటే గ్రూప్ మన ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో నేను ట్వంటీ ట్వంటీ వన్లో డిగ్రీ అయిపోయిందండి నాది. So twenty twenty one degree అయిపోతే నాకు డిగ్రీ అయిన వెంటనే మా డాడీకి కొంచెం క్యాన్సర్ అటాక్ అయింది. ఒక త్రీ ఫోర్ మంత్స్ హాస్పిటల్ ఉన్నాం. ఈవెన్ ఆగస్ట్ నుంచి మేము లాస్ట్ నెక్స్ట్ డిసెంబర్ లెవెన్త్ వరకు మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ వన్లో. సో అట్లనే నెక్స్ట్ అంటే ఇక వర్క్ కొంచెము మా డాడీకి హెల్త్ బాగాలేక వారికి నా మీద పడ్డది, ఫైనాన్షియల్ సపోర్ట్ పోయింది. అసలు చాలా అన్నట్టు నేను చాలామంది చెప్ప చాలాసార్లు చెప్పిన, నేను డిగ్రీలో నాకు పెద్ద స్టూడెంట్ ఏం కాదండి. నేను డిగ్రీలో రెండు సబ్జెక్టులు పోయినాయి. ఇంటర్లో కూడా నాకు పెద్ద మార్క్స్ ఏం రాలేదు. ఫస్ట్ ఇయర్లో ఒక సబ్జెక్ట్ పోయింది, సెకండ్ ఇయర్లో ఒక సబ్జెక్ట్ పోయింది. టోటల్ ఆరు వందల ఐదు మార్కులే వచ్చినాయి డిగ్రీలో. ఈ టెన్త్లో కూడా నాకు పెద్ద ఏం లేదు, సెవెన్ పాయింట్ ఫైవ్. ఎందుకంటే నాకు పెద్ద ఇంగ్లీష్ అట్లా ఏం రాదన్నట్టు. అంటే అన్ని అన్ని తెలుగు మీడియమే, డిగ్రీ ఇంటర్ అన్ని తెలుగు మీడియమే, అన్ని ప్రై ప్రైవేట్, అన్ని గవర్నమెంటే. టెన్త్ వరకు గవర్నమెంటే, ఇంటర్ గవర్నమెంటే, డిగ్రీ కూడా గవర్నమెంటే. సో ఎందుకంటే నాకు అప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా బాగా లేకుండే. ఈవెన్ నేను బుక్స్ కొందామంటే కూడా నాకు డబ్బులు లేకుండే. నేను రెండు మూడు బుక్ రీజనింగ్ మనకు గ్రూప్ ఫోర్లో రీజనింగ్ కీలకం. సో నాకు రీజనింగ్ బుక్కే లేకుండే. నేను అన్ని యూట్యూబ్లో ఇంగ్లీష్ అవన్నీ, అంటే యూట్యూబ్లో ఇంగ్లీష్ వాళ్ళు కొంచెం మంచిగా ఉంటాయి, అవన్నీ చూసుకొని సబ్జెక్ట్ వైజ్ క్లాస్ వైజ్ నేను నోట్స్ చేసుకుని అవే చదువుకున్నాను. రీజనింగ్ మొత్తానికి బుక్ లేదు. పాలిటీ లక్ష్మీకాంత్ బుక్ లేదు. పాలిటీ కూడా నేను యూట్యూబ్లో కానీ పీడిఎఫ్ ఇట్లా అవి ఉంటాయి కదా, వాటి చూసే నేను నోట్స్ మేక్ చేసుకున్నాను. చాలా కష్టపడి, ఎందుకంటే నాకు అకౌంట్ టూ హండ్రెడ్ కూడా ఉండేది కాదు. సో మనం రీఛార్జ్ చేసుకోవాలంటే అందరూ ఏం చేస్తారు, ఫోన్పే గూగుల్ పే చేసుకుంటున్నారు. నేను during group four preparation two hundred rupees amount తీసుకొని నెట్ సెంటర్ దగ్గరకు ఏదో సెంటర్ దగ్గర పోయి వన్ ఐదు రూపాయలు ఎక్కువ వచ్చి టూ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ ఇచ్చి నేను రీఛార్జ్ చేసుకున్నాను. అంటే ఈవెన్ నాకు టూ హండ్రెడ్ రీఛార్జ్ చేసుకున్నాను అంటే టూ హండ్రెడ్ రూపీస్ కూడా లేకుండా అన్నట్టు.
అంత ఘోరంగా ఉంటుండే. ఈవెన్ <laughs> నాకు స్టిల్ ఇప్పటికి కూడా మూడు డ్రెస్సుల కన్నా ఎక్కువ లేవు. ఇప్పుడు అంటే వస్తాయి, ఎందుకంటే శాలరీ వస్తాయి అవన్నీ వస్తాయి కాబట్టి అది వేరే విషయం. బట్ చెప్తున్నా అప్పుడు two two three dresses, only three dresses. ఆ త్రీ డ్రెస్సెస్ కూడా నాకు ఎప్పుడు మ్యాక్సిమం టూ టీ షర్ట్స్ ఉంటుంటే two hundred three hundred రూపాయల టీ షర్ట్స్. అసలు మంచి డ్రెస్ అంటే నాకు వెయ్యి రూపాయల కంటే ఎక్కువ నా జీవితంలో ఎప్పుడు కొనలేదు. ఇంకోటి ఆ చెప్పల్స్ కూడా టూ హండ్రెడ్ ఎబో ఎప్పుడు కొనలేదండి. స్టిల్ టూ హండ్రెడ్ ఎబో ఎన్నడూ కొనలేదు టూ హండ్రెడ్ కంటే ఎక్కువ. అంత కష్టపడ్డా అన్నట్టు. చదవడం కూడా నేను ఏంటంటే మా ఇంట్లో వర్షం కొడితే గట్టిగా వర్షం కొడితే ఉరుస్తుండే మొత్తం, దాని మీద మొత్తం ఈ ఉంటాయి కదా మన సంచులు అవి వేసి బుక్స్ని కవర్ చేస్తుండే. చాలా అంటే చాలా స్ట్రగుల్. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అందరూ కూడా అశోక్ నగర్ పోవాలి, స్టడీ హాల్ తీసుకోవాలి, ఆన్లైన్ ఆఫ్లైన్ టెస్ట్ సిరీస్ రాయాలి, క్లాసెస్ తీసుకోవాలి, ఇవన్నీ నెసెసరీ అండి. నీ దగ్గర విల్లింగ్ అనేది ఉంటే ఖచ్చితంగా నీకు, నేను చాలా కష్టపడ్డా అన్నట్టు. అంటే మనకు ఇక ఖచ్చితంగా స్ట్రగుల్ అన్నట్టు, do or die. ఇది లేకపోతే మన జీవితం ఏంటిది, ఓకేనా? ఇది సాధించకపోతే మనం ఏమైపోతాం, మన పరిస్థితి ఏంటి అని ఒక ఆలోచన నీ మైండ్లోకి వస్తే నువ్వు ఖచ్చితంగా కష్టపడతావు. నీకు తెలియని తెలుసుకుంటావు. నీకు ఒకటి చెప్పాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ ఉంది, ఫోన్ ఉంది, గూగుల్ ఉన్న ప్లస్ యూట్యూబ్ ఉంటే నీకు జాబ్ వచ్చినట్టే. Google plus YouTube is equal to job ఖచ్చితంగా వస్తుంది. ఎంత పెద్ద జాబ్ అయినా క్రాక్ చేయొచ్చండి ఈ రెండు సోర్స్ ఉంటే. నెంబర్ ఆఫ్ గైడెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను ఇన్ని రోజులు ఎందుకు చేయాలంటే నాకు వన్ మంత్ అసలు హెల్త్ బాగాలేదు అసలు. ఇప్పుడు కూడా సారీ ఎక్కువ టూ త్రీ మినిట్స్ మాట్లాడితే దగ్గు ఎక్కువ వస్తుంది. సో వన్ మంత్ నేను బుక్ పడతలేదు, గ్రూప్ టూ మిస్ అయ్యేటట్టే ఉన్నది నాకు. ఎందుకంటే చాలా అంటే బాగా హెల్త్ బాగా ఇష్యూ. ఎందుకు ఇష్యూ వచ్చిందంటే నేను last year twenty twenty three December నుంచి వెళ్ళి మార్చి వరకు మళ్ళీ హైదరాబాద్ ఉన్నాం, మా డాడీ హెల్త్ బాగాలేకపోతే. ఈ ఫోర్ మంత్స్ అనేది అసలు నేను ఒక్క పూట కూడా అన్నం తిందో లేదో డౌటే. ఆ ఒక్క పూట కూడా ఏమైనా ఇట్లా దానం చేస్తారు కదా, డొనేట్ చేస్తారు కదా అన్నదానాలు, అక్కడ తింటుండే నేను. అక్కడ అన్నం తింటుంటే వన్ టూ ఒక పూట మాత్రమే వాడు ఏందో బాగా రైస్ అని అదని ఇదని పలావులు అని అవి పెడుతుండే. అవంతా ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యి నాకు ఈ ఇయర్ అంటే అప్పుడు తిన్నప్పుడు ఏం కాలేదు, బట్ ఈ ఇయర్ జూలై నుంచి డైలీ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తుందండి. ఒక్కోసారి కాళ్ళు వేయడము, ఒకసారి కాళ్ళు వేయడం, మనకి ఏదో ఒక ఇష్యూ వస్తుంది ఖచ్చితంగా. సో మంచిగా చూసి పెట్టుకోవాలి కొంచెం. ఇప్పుడు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఫైనాన్షియల్ బాగా సపోర్ట్ లేదు కొంచెం కొంచెం. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మాకు ఏం ఇన్కమ్ సోర్స్ అనేది ఏం లేదండి. మా తమ్ముడు ఏదైతే ఫైవ్ థౌసండ్ పంపుతుందో ఆ ఫైవ్ థౌసండ్తోనే మేము ఇల్లు గడపాలి ఇప్పుడు ప్రస్తుతం. ఇంకా నాకు జీతం రాలేదు కాబట్టి వీటితోనే ఇల్లు గడపాలి. చాలా కష్టపడ్డా అన్నట్టు. సో ఇది అందరికీ నేను ఎందుకు చెప్తానంటే, సో మనకు ఎటువంటి ఇబ్బంది అంటే అన్ని ఇబ్బందులు ఉన్నా మనం ఒక ఎయిమ్ పెట్టుకొని అది సాధించాలనుకుంటే మనం చేయొచ్చు. ఇంకోటి, నేను బీఏ డిగ్రీ ఓపెన్ డిగ్రీ చేసిన. నాకు అసలు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం అండి. బట్ మ్యాథ్స్ ఎందుకు చేసుకోవాలంటే మ్యాథ్స్ చేయాలంటే వేరే దగ్గరికి వెళ్ళాలి, ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం వెళ్ళాలి ఎగ్జామ్స్ రాయాలి అని. సో హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అని చెప్పి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఆలోచించి నేను బీఏ మాకు దగ్గర ఒక టెన్ కిలోమీటర్స్ ఉన్న దగ్గర చేసిన అండి బీఏ కోర్సు. ఓపెన్ కూడా డిగ్రీ చేయొచ్చు అంటే మ్యాథ్స్ చేయొచ్చు, కానీ హండ్రెడ్ కే కేఎం పోవాలి, నా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అయితే ఎందుకు రిస్క్, డిగ్రీ అయితే చేయాలని చెప్పేసి మాకు దగ్గర టెన్ కిలోమీటర్ ఉన్న దగ్గర డిస్టెన్స్ చేసాను. అంటే అంత స్ట్రగుల్ చేసినట్టు నేను. సో ఇది కథ.
ఓకే అండి, thank you. మీరు కూడా మంచిగా చదవండి. నేను గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ టూ అయిపోయిన తర్వాత గ్రూప్ టూ ఉంది. ఇన్ కేసు గ్రూప్ టూ అయినాక మీరు ఎగ్జామ్ మంచిగా రాయకుండా మీరు స్టాప్ చేయకండి, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తున్నాయి. కాబట్టి మనకి ఏంటంటే అండి, ఇప్పుడు ఒక బోర్ ఒక ఒక వంద మీటర్ల లోతు తవ్వితే మనకు వాటర్ పడతాయి అంటే తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది ఇట్లా తవ్వి ఆగి ఇంకో దగ్గరికి పోతారు. అది అయ్యద్దు. సరే కష్టమో నష్టమో ఇంకా రెండు కొంచెం బాగా లేట్ అయినా మంచిది, కానీ తవ్వుకుంటూ ఉండాలి, వంద మీటర్ల దాకా పోవాలి. ఇది నేను చెప్పేది అదే. ఇప్పుడు గ్రూప్ టూ రాలేదని, గ్రూప్ త్రీ రాలేదని, గ్రూప్ ఫోర్ రాలేదని మీరు స్టాప్ చేయొద్దు. కొంచెం కష్టమైతే చాలా కష్టమవుతుంది. మెయిన్గా ఫైనాన్షియల్ స్ట్రగుల్ బాగుంటుంది. పక్క వాళ్ళ నన్ను అయితే చాలామంది అన్నారు, మీ డాడీ మంచిగా లేడు, ఐదు వేలకు పదివేల జాబ్ చేస్తేంది అట్లా అన్నారు. అంటే ఈ జాబ్ చేసుకుంటేనే మనకు మా టైం ఉంటుంది అంట మధ్యాహ్నం టైంలో, నువ్వు ఏమైనా పని చేయొచ్చు కదా అంటే నేను అనలేదు, నేను ఖచ్చితంగా సాధిస్తాను, నా మీద నా నమ్మకం ఉన్నా అని చెప్పేసి. నేను పర్టికులర్ ఈ న్యూస్ పేపర్కి ఇది ఇవ్వడానికి గల రీజన్ అండి, వెనకాల నిచ్చెన ఉంటుంది, ఇది ఎక్కి చెట్లు గీయాలా, కింద కళ్ళు తీయాలా, అది పెద్ద కొంచెం డిఫికల్టీ అన్నట్టు. అందుకే ఇచ్చిన ఈ ఫోటోని ఇచ్చిన, ఎందుకంటే నా యొక్క అందరు పది మంది తెలవాలని చెప్పేసి. సో అట్లా ఇప్పుడు మనకు ఏంటంటే ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాకపోతే వీళ్ళు గివ్ గివ్ అప్ చేయకండి, ఎందుకంటే ఈ నాలెడ్జ్ అనేది మీకు ఇంకా ఇంప్రూవ్ చేసుకోండి. నెక్స్ట్ ఎట్లా ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్స్ ఉంటాయి, జిఆర్ఓ పెడతారంటున్నారు, ఇంకా వేరే వేరే పెడతారంటున్నారు. కాబట్టి నా గైడెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. జనవరి ఒకటి నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను మంచి గైడెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఈ మధ్య <laughs> ఇవ్వాల్సింది కానీ నాకు అసలు వన్ మంత్ నేనే బుక్ పట్టలేక మీకు ఎట్లా గైడెన్స్ ఇవ్వగలుగుతా. సో బాగా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. సో అందువల్ల నేను యూట్యూబ్ వీడియోస్ కూడా Teligram లో యాక్టివ్ లేను. బట్ జనవరి ఒకటి చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద Teligram గ్రూప్ లింక్ ఇస్తే దాంట్లో ప్రతి ఒక్కరు Teligram లో జాయిన్ కండి. ఖచ్చితంగా జనవరి ఒకటి మంచి గైడెన్స్ నా తరపున ఉంటుంది. నెక్స్ట్ నోటిఫికేషన్కి ఖచ్చితంగా మనం అందరం సాధిద్దాం, ఇంక్లూడింగ్ నేను కూడా టాప్లో గ్రూప్ టూలో టాప్లో రావాలని నేను కూడా ట్రై చేస్తాను. ఈసారి మీకు ఖచ్చితంగా రాదు, నాకు అర్థమైంది. సో ప్రతి ఒక్కరు మంచిగా ఉండండి, మంచిగా చదువుకోండి. ఎవరి గురించి ఆలోచించద్దు, మన గురించి మాత్రం మనం ఆలోచించాలి. పక్కోళ్ళు ఏమో మాటలు అంటారని మనం అవన్నీ పట్టించుకోవద్దు, ఓకేనా.